అండి అందరికీ నమస్తే. Welcome to Bhavishya vlogs. అందరూ ఆ విష్ణుమూర్తి ఆశీస్సులతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు 2025 నవంబర్ 15వ తేదీ విశిష్టత గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనకు నవంబర్ 15వ తారీఖు ఎంతో శక్తివంతమైన ఏకాదశి అయితే వచ్చిందండి. మనకు ప్రతి నెల కూడా 2 ఏకాదశులు వస్తూనే ఉంటాయండి. అలాంటి ఏకాదశులలో కార్తీక మాసంలో వచ్చే కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి ఇంకా చాలా విశేషమైనదిగా చెప్పుకోవచ్చు. ఈ ఏకాదశిని బహుళ ఏకాదశి అని కూడా పిలుస్తారండి. అలాగే ఉత్పత్తి ఏకాదశి లేదా ఉత్పన్న ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మన పురాణాల ప్రకారం విష్ణుమూర్తి శరీరం నుండి మురాసుని సంహరించడానికి ఒక శక్తి ఉద్భవించింది. ఆ శక్తిని ఏకాదశిగా పేరు పెట్టారండి. అలాంటి ఈ ఏకాదశి పేరు విశిష్టత గురించి అయితే తెలుసుకుందామండి. అలాగే ఈ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. మనకు విష్ణుమూర్తి ఒకరోజు నిద్రలో ఉన్నప్పుడు ఆ స్వామివారి పైన దాడి చేయడానికి ఒక రాక్షసుడైతే వచ్చాడట. అలాంటి ఆ రోజున ఆ విష్ణుమూర్తి శరీరం నుంచి మనకు ఈ ఏకాదశి అనే ఒక అమ్మవారి స్వరూపం అయితే మనకు వచ్చి ఆ రాక్షసుని అయితే సంహరించిందండి. అందుకనేసి మనకు ఏకాదశి అనేది ఈరోజే మొదలైందండి. కాకపోతే మనము ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తూ ఉంటారు. అలా కాకుండా మనకి పురాణాల ప్రకారం అయితే ఏకాదశి అనేది ఈరోజే మొదలైందండి. ఇది ఒక అమ్మవారి శక్తి స్వరూపం అండి. ఆ రూపానికి పేరే ఈ ఏకాదశి. అలాంటి ఎంతో శక్తివంతమైన ఈ ఏకాదశి రోజు ఆ విష్ణుమూర్తిని ధ్యానించుకోవడం వల్ల మనకు చాలా మంచిదండి. అలాగే వీలైతే ఇలా స్వామివారిని తులసి దళాలు అలాగే చలివిడి దీపాలతో పూజించుకోవడం వల్ల చాలా మంచిది. ఇంకా మనకు ఈ నవంబర్ 15వ తారీఖు శనివారం రోజైతే మనకు ఈ ఏకాదశి వచ్చిందండి. మనకు ఈ కార్తీక మాసంలో 2 ఏకాదశులు కూడా శనివారం రోజే వచ్చాయండి. శనివారం కూడా ఆ విష్ణుమూర్తి రూపమైన వెంకటేశ్వర స్వామికి ఎంతో విశేషమైన రోజు కదండి. ఆ రోజు ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. కాకపోతే కొంతమంది దీపారాధన రోజు చేసుకోలేని వారు ఉంటారు కదండి. అలాంటి వారు ఈ ఏకాదశి రోజు పూజ చేసుకుంటే ఒక్క దీపాన్ని వెలిగించుకొని స్వామివారిని ధ్యానించుకున్న చాలా మంచిదండి. అలాగే వీలైతే ఉపవాసం జాగరణతో పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిది. మనకున్న శత్రు బాధలు సకల పాపాలు పోయి మనకి అష్టైశ్వర్యాలతో మంచి జరుగుతుందనే చెప్పుకోవచ్చండి. ఇక్కడ చూసారా మన పూజ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ స్వామివారిని తులసి దళాలతో అలాగే చామంతులు, మల్లెలు, గులాబీలతో స్వామివారిని అయితే చక్కగా అలంకరించుకున్నానండి. అలాగే మనము ప్రసాదాల విషయానికి వస్తే వడపప్పు, పానకము, పండ్లు, పాలు ఇలా ఏవైనా కూడా స్వామివారికి సమర్పించి పూజనైతే చేసుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో ఎలా అనిపించిందో. Thank you for watching. Next వీడియోలో మరిన్ని విషయాలు అయితే.